ఇల్లు ఇల్లాలు పిల్లలు May 13 episode. పెద్దోడు చందు పెళ్లి జరిగిందంటే ధీరజ్ వల్ల. కిడ్నాప్ అయిన చందుని తీసుకొచ్చి పెళ్లి చేసింది ధీరజ్. పెళ్లి ఆగిపోతుంటే కూలబడిపోయి అక్కడే ఏడుస్తూ ఉన్నాడు తప్పితే రామరాజు పీకిందేం లేదు. అంతేకాదు, ఇది రామరాజు బొక్కలోకి వెళ్లకుండా ఉన్నాడంటే కూడా ధీరజే కారణం. సమయానికి నగలు తెచ్చి పోలీసులకి ఇచ్చాడు కాబట్టి రామరాజుని వదిలేశారు. ఆ ఇల్లు ప్రశాంతంగా ఉందంటే ధీరజ్ వల్లే. అలాంటి కొడుకుని చాలా హీనంగా చూస్తున్నాడు రామరాజు. ఈ ఇంటి కోడలిగా నా భార్యకి దక్కాల్సిన గౌరవం దక్కాలి. నా భార్యకి అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్టే. ఎంతైనా ప్రేమ నేను తాళి కట్టిన భార్య అంటూ తల్లి ముందు తెగేసి చెప్తాడు ధీరజ్. ఆ మాటలు విన్న ప్రేమ ధీరజ్ తరించిపోతుంది. ఇక నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ఏంటి మేడం ఫుల్ జోస్లో ఉన్నావు, తెగ సిగ్గుపడిపోతున్నావు, ఏంటి సంగతి అని మురిసిపోతున్న ప్రేమని ఆట పట్టిస్తుంది నర్మద. అవును ప్రేమే, చిన్నప్పటి నుంచి వాడు నువ్వు పిల్లి ఎలకల్లా కొట్టుకునేవారు కదా, వాడంటే నీకు అస్సలు పడేదు కదా, ఒకసారి వాడు నిన్ను ఇలా ఎలా మార్చేశాడు అని అడుగుతుంది వేదవతి. ఒకప్పుడు ఆ ఇంట్లో నుంచి ధీరజ్ని చూసినప్పుడల్లా చందు బావ సాగర్ బావ మంచి వాళ్ళలా చూపించేవారు. కానీ ధీరజ్ బావ మాత్రం పరమ పోకిరిలా కనిపించేవారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ధీరజ్ చాలా సెన్సిబుల్ అని. ఎప్పుడు ఎలా స్పందించాలో అలా స్పందిస్తాడు. ఎదుటి వాళ్ళ సంతోషం కోసం ఏమైనా చేస్తాడు, ఎవరిని బాధ పెట్టడు అని ఆకాశానికి ఎత్తేస్తుంటుంది ప్రేమ. దాంతో వేదవతి, హా నీ మొగుడు నీకు సపోర్ట్ చేసినందుకు నీకు సంతోషంగానే ఉందమ్మా, కానీ కొడుకు ఎదిరించి మాట్లాడినందుకు పాపం నా మొగుడు అక్కడ ఎంత బాధపడుతున్నాడో ఏమో అని బొంగమూతి పెడుతుంది. ఇక సాగర్ రైస్ మిల్లులోకి వెళ్ళిన సాగర్కి నీ వల్ల రూపాయి ఉపయోగం లేదు అని శ్రీవల్లి అన్న మాటలే గుర్తొస్తాయి. ఇంతలో తిరుపతి వచ్చి ఏంట్రా అల్లుడు ఏమైందిరా అలా ఉన్నావేంట్రా అని అడుగుతాడు. రే నీలో నువ్వు దాచుకుంటే ఎలారా, నీ తమ్ముడు ధీరజ్ని చూసి ఉదయం ఎలా మాట్లాడాడో నువ్వు విషయాన్ని కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడాడు, వాడు మగాడ్రా అని అంటాడు తిరుపతి. అవును మామ వాడే కరెక్ట్, వాడు నేను ఎంత చేసినా ఏం చేసినా నాన్న ముందు విలువే ఉండటం లేదు అని అంటాడు. ఇంతలో హిట్లర్ బాబు రామరాజు వీరావేశంతో వచ్చేస్తాడు. రావడం రావడమే సాగర్పై మండిపడతాడు. ఏమైందిరా నీ తమ్ముడికి, వాడు పెద్ద గొప్పోడు అయిపోయానని అనుకుంటున్నాడా, ఎవరితో ఏం మాట్లాడుతున్నాడో తెలియడం లేదా అని రెచ్చిపోతుంటాడు. దాంతో తిరుపతి కల్పించుకొని నీ ప్రతాపం మాపై చూపిస్తావేంటి బావా అని అంటాడు. లేకపోతే ఏంట్రా నాలుగు డబ్బులు సంపాదించేసరికి కళ్ళు నెత్తికెక్కాయా, నాకు డబ్బులిచ్చే స్థాయికి ఎదిగిపోయాడా వాడు అంటూ నోటికొచ్చినట్టు పేలుతుంటాడు రామరాజు.
సంపాదించమన్నది వీడే, మీ బతుకు మీరు బతకండి అన్నది వీడే, నీకు తిండి పెట్టడం వేస్ట్ అనుకుంటే నీకు మళ్ళీ నీ భార్య కూడానా అంటూ అవమానించింది వీడే, మళ్ళీ ఇప్పుడు నాకే డబ్బులు ఇస్తాడా అంటూ రెండు నాలుకల ధోరణిలో మాట్లాడేసరికి నువ్వే కదా బావా వాడిని పని చేసుకొని బతకమన్నావు, నువ్వు చెప్పిందే చేస్తున్నాడు కదా, దాన్ని తప్పు పడతావేంటి అని అంటాడు తిరుపతి. ఏంటి తప్పు కాదా, నువ్వు చెప్పరా, నడిపోడు తప్పు కాదా అని మండిపడతాడు. దాంతో సాగర్ తప్పే నానా, మీరు తప్పంటే తప్పే నానా అని భయపడుతూ చెప్తాడు. దాంతో తిరుపతి ఎందుకు బావా వాడిని భయపెడతావు, అయినా నువ్వు చందుగాడిని చూసుకున్నట్టే ధీరజ్ని చూసుకోవచ్చు కదా అని అంటాడు. ఆ మాటతో రామరాజు ఏంటి నా పెద్ద కొడుకు చందుకి వాడికి పోలిక, నన్ను అడగకుండా మంచినీళ్ళు తాగడురా నా పెద్ద కొడుకు, నా కోసం ప్రేమించిన అమ్మాయినే వదిలేశాడురా, అది నా పెద్ద కొడుకు అంటే అంటూ చందు వీడికి పుట్టనోడు అయినట్టు ధీరజ్ ఇంకోడుకు పుట్టినట్టుగా పిచ్చి వాగుడు వాగుతాడు రామరాజు. దీంతో సాగర్ వామ్మో అటు తిరిగి ఇటు తిరిగి నా మీదకి వచ్చేట్టు ఉన్నాడు అంటూ అక్కడి నుంచి మెల్లగా జారుకుంటాడు. ఇక తిరుపతి ఏంటి బావా ఇది, ఎప్పుడు ధీరజ్ని అలా తిడతావు, ఒక్క మాట చెప్పు, నీకు ధీరజ్ అంటే ఇష్టం కదా, వాడైతే నీకు ఎంత ఇష్టమో నాకు తెలియదా ఏంటి, వాడు పొగరు ముక్కుసూటితనం నీ నుంచి వచ్చిందే కదా, వాడి వయసులో నువ్వు కూడా అలాగే ఉండేవాడివి కదా, వాడు నీ కొడుకు బావా, నీ లక్షణాలన్నీ అచ్చుగుద్దినట్టు ఉన్నాయి వాడిలో అని అంటాడు. ఏంట్రా అన్నీ నా లక్షణాలేనా, బుజ్జమ్మ లక్షణాలు లేవా అని అంటాడు రామరాజు. దాంతో తిరుపతి పెద్దగా నవ్వి అక్కలో ఉన్న కంగారు భయం ఈ సాగర్ గాడు చందుగాళ్ళకు వచ్చాయి, ధీరజ్ గాడికి మాత్రం అన్నీ నీ లక్షణాలే వచ్చాయి, నీ పొగరు నీ మంచితనం అన్నీ దిగిపోయాయి అని అంటాడు. ఆ మాటతో రామరాజు నవ్వుతూ నాకు అవే ఇష్టం రా వాడిలో, వాడిని చూసినప్పుడల్లా నాకు నేను గుర్తొస్తానురా, నేను ఎన్నోసార్లు చెప్పాను వాడు చాలా గొప్పోడవుతాడని, నాకు ఆ నమ్మకం ఉందిరా అని అంటాడు. ఇంత ప్రేమ పెట్టుకుని వాడిని అంతంత మాటలు అంటావు ఎందుకు బావా అని తిరుపతి అంటే, రేయ్ పిల్లలు చేసే తప్పుల్ని తల్లిదండ్రులు సరిదిద్దాలి, వాడు మన ఎదురింటి పిల్లని పెళ్లి చేసుకుని తప్పు చేశాడు, 25 ఏళ్లుగా ఆ ఎదురింటి వాళ్ళ కళ్ళల్లో కోపాన్ని నా బుజ్జమ్మ కళ్ళల్లో కన్నీళ్ళని చూస్తున్నా, ఇక 25 ఏళ్ళైనా అవి పోకుండా చేశాడ్రా, ఈ విషయంలో వాడిని మాత్రం క్షమించలేను అని అంటాడు రామరాజు. గవర్నమెంట్ ఉద్యోగి అయిన నర్మదా ట్రైనింగ్ నిమిత్తం 2 రోజులు హైదరాబాద్ వెళ్లాల్సి ఉంది. అయితే ఆ ట్రైనింగ్ భర్తతో పాటు వెళ్ళొచ్చని ఆఫీస్ వాళ్ళు చెప్పడంతో సాగర్తో పాటు వెళ్ళాలని ఆశపడుతుంది నర్మద. పెళ్ళయి ఇన్ని నెలలు అవుతున్నా వీళ్ళిద్దరు కలిసి ఎక్కడికి వెళ్ళింది లేదు. వీళ్ళకి ఇంకా ఫస్ట్ నైట్ కూడా కాలేదు. దాంతో హైదరాబాద్ వస్తే అక్కడే నీకు సర్ప్రైజ్ ఇస్తా అని సాగర్కు ఆశ పెడుతుంది నర్మద. ఓ పక్క రామరాజు ఇంట్లో హిట్లర్ పాలన సాగిస్తున్నాడు. కొడుకులకు పెళ్ళిళ్ళు అయ్యాయి, పెళ్ళాలు వచ్చినా కూడా ప్రతి పని తనకి చెప్పి చేయాలి, చెప్పులేసుకుని వెళ్ళాలని ఆంక్షలు పెడుతున్నాడు. కనీసం పెళ్ళాన్ని తీసుకుని సినిమాకో షికారుకో వెళ్ళాలన్నా నా పర్మిషన్ ఉండాల్సిందేనంటూ ప్రేమ పేరుతో పైత్యం మొత్తాన్ని చూపిస్తున్నాడు. ఇలాంటి తరుణంలో సాగర్ని తీసుకుని ఆఫీస్ పనిపై హైదరాబాద్ వెళ్ళాలని అనుకుంటుంది నర్మద. ట్రైనింగ్ క్లాసులకు 2 రోజులు హైదరాబాద్ వెళ్ళాలి, మీ నాన్నని పర్మిషన్ అడుగు, హైదరాబాద్లో నీకు సర్ప్రైజ్ ప్లాన్ చేశానని అంటుంది నర్మద. అయితే సాగర్ సర్ప్రైజ్ అనేసరికి ఇది అదే అనుకుని నాన్నని పర్మిషన్ అడుగుతా, ఎలాగైనా ఒప్పిస్తా అని మాట ఇస్తాడు. తీరా ధైర్యం చేసి రామరాజు దగ్గరికి వెళ్ళి మీతో కొంచెం మాట్లాడాలి అని అడిగేసరికి ఈరోజు కూడా రైస్ మిల్ ఎగ్గొట్టి షికార్లు చేస్తావా అని అసలు విషయం చెప్పకుండానే తిట్టి పంపిస్తాడు రామరాజు.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.